నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మందకృష్ణ మాదిగ త్యాగానికి నిలువెత్తు నిదర్శనం 30 ఏళ్ల ఎంఆర్పీఎస్ ఉద్యమం. హృదయంలో పవిత్రత లేకపోవటం వల్ల మానవ జీవితం దుఃఖాలయమవుతుంది. సంగారెడ్డి జిల్లా కంది మండలంలో ఇసుక ఫిల్టర్ పై రెవెన్యూ అధికారుల దాడులు. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీపై తెర. కల్లూరు లింగాల గ్రామం చెరువులో చేనేత డివో తాళ శ్రీనివాసరావు మృతదేహం లభ్యం. సారథినగర్ శ్రీ సాయి జ్ఞాన మందిరం 25వ వార్షికోత్సవ పూజ కార్యక్రమాల్లో పాల్గొన్న డివిజన్ ఎక్స్ కార్పొరేటర్ తోట రామారావు. కల్లూరు లింగాల గ్రామం చెరువులో చేనేత డివో తాళ్ల శ్రీనివాసరావు మృతదేహం లభ్యమైంది. ఆత్మహత్య లేక ప్రమాదవశాత్తు చెరువులో పడి చనిపోయాడా అన్న కోణంలో విచారణ చేపట్టారు కల్లూరు పోలీసులు. ఇక మృతుడు శ్రీనివాసరావు సిరిసిల్లలో చేనేత DO additional director in handlooms గా విధులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక స్వస్థలం కల్లూరు మండలం లింగాల గ్రామంగా గుర్తించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తన జీవితాన్ని త్యాగం చేసి రాజకీయ పార్టీలు ఆఫర్ చేసిన పదవులు, టికెట్లు తీసుకోకుండా స్వతంత్రంగా ఉండి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొని మాదిగల కోసం రాజీ పడకుండా పోరాటం చేయటం వల్లనే 30 ఏళ్లుగా ఎంఆర్పీఎస్ ఉద్యమం నిలబడిందని, దానివల్లనే ఎస్సీ వర్గీకరణ స్వప్నం సాకారమైందని ఆయన అన్నారు. కోడేరు కేంద్రంలోని బస్టాండ్లో ఏర్పాటు చేసిన దీక్ష శిబిరంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం గత వారం రోజులుగా నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. ఎంఆర్పీఎస్ కోడేరు మండల అధ్యక్షులు పసుపుల కృష్ణయ్య అధ్యక్షతన జరిగింది.
సంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదించినందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు. బీసీలకు 42% రిజర్వేషన్ వర్గీకరణ అసెంబ్లీ ఆమోదించినందుకు గాను సంగారెడ్డిలోని కొత్త బస్టాండ్ ముందు బుధవారం కాంగ్రెస్ పార్టీ వారు సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలారెడ్డి, టీపీసీసీ కార్యదర్శితో పాటు అనంతకిషన్, టీపీసీసీ కార్యదర్శితో పాజీ అనంతకిషన్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు జార్జీ, మండల అధ్యక్షుడు రాములు నాయక్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, లీడర్లు తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని సత్యనారాయణపురంలో గల టీసీవీ రెడ్డి ఫంక్షన్ హాల్లో మంత్రి పొంగులేటి ఆధ్వర్యంలో పాలేరు నియోజకవర్గ ముస్లిం సోదరులకు బుధవారం ఇఫ్తార్ విందునిచ్చారు. జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt హాజరై ఈ ఇఫ్తార్ దావత్లో నియోజకవర్గంలోని సుమారు 1500 మందికి పైగా ముస్లిం సోదరులు, మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ముస్లిం సోదరులు రంజాన్ మాసమంతా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఆచరించే ముస్లిం సోదరులకు ఇచ్చే ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయన్నారు. రంజాన్ పండుగ వారి జీవితాల్లో సుఖ సంతోషాన్ని నింపాలని ఆ అల్లాహ్ను కోరుకున్నట్టు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మద్దినేని బేబీ స్వర్ణకుమారి, పాలేరు నియోజకవర్గ ఆత్మ కమిటీ చైర్మన్ చావా శివరామకృష్ణ, మద్దులపల్లి వ్యవసాయ market committee chairman Bairu Harinath Babu, Edulapuram municipal commissioner Ala Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు. మేము పార్టీ మారలేదు, రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశామంతే. సుప్రీంకోర్టులో ఒక్కొక్కరిగా అఫిడవిట్ దాఖలు చేస్తున్న పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు, మేం పార్టీ మారలేదు, మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశాము, మీడియా దాన్ని వక్రీకరించి నేను పార్టీ మారినట్టుగా చూపించింది అంటూ సుప్రీంకోర్టులో ఒక్కొక్కరిగా అఫిడవిట్ దాఖలు చేస్తున్నారు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు. సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఇప్పటి వరకు జరిగిన వాదనను చూస్తే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు గట్టి ఎదురుదెబ్బ తగిలే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు రూట్ మార్చి మేం పార్టీ ఫిరాయించలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటూ సుప్రీంకోర్టులో అఫిడవిట్లు దాఖలు చేస్తున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు అఫిడవిట్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ ఫిరాయించిన విషయం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టులో మాత్రం నేను పార్టీ ఫిరాయించలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు వచ్చిన వార్తలు అవాస్తవమంటూ టీఆర్ఎస్ పార్టీతో నాకు మంచి అనుబంధం ఉంది అని చెప్పుకొచ్చారు. శాసనసభకు మూడోసారి ఎన్నికయ్యాక వ్యక్తిగత స్థాయిలో ముఖ్యమంత్రిని కలిశానని, పార్టీ మారలేదని సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాకి చెందిన ఎమ్మెల్యేలు సైతం ఈ విధంగానే రంగారెడ్డి జిల్లాకి చెందిన ఎమ్మెల్యేలు సైతం ఈ విధంగానే సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఎమ్మెల్యేలు దాఖలు చేసిన ఈ అఫిడవిట్లపై సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. మరోసారి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం 2025-26 సంవత్సర బడ్జెట్ పేద ప్రజల కష్టాలు తీర్చే బడ్జెట్ కాదు. ఈ బడ్జెట్లో తెలంగాణ ప్రజలకు దక్కేది గుండు సున్నా. ప్రతి రంగానికి, ప్రతి వర్గానికి వెన్నుపోటు. 6 గ్యారంటీలతో పాటు ఎన్నికల హామీలను మంగళం చేశారు. ఇక అన్ని వర్గాలను మోసం చేసిన బడ్జెట్ ఇది. 40% కమిషన్ల కాంగ్రెస్ బడ్జెట్ ఇచ్చిన మాట కాకుండా ఢిల్లీకి మూటలు పంపడంపైన దృష్టి పెట్టినట్టుగా ఉంది. ఇక ప్రజల కష్టాలపైన ధ్యాస లేని బడ్జెట్, ప్రజాధనాన్ని పంచిపెట్టే కుట్ర చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆటో డ్రైవర్ నుంచి మొదలుకొని అన్నదాత దాకా అందరికీ మోసమే. ఇది ట్రిలియన్ డాలర్ అప్పు దిశగా ఉన్న బడ్జెట్. ఈ ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తొండ ముదిరితేనే ఉసరవెల్లి అవుతుంది, ఉసరవెల్లి ముదిరితే రేవంత్ రెడ్డి అవుతుంది. ప్రభుత్వం అందమే చక్కగా లేదు, అందాల పోటీలు పెట్టేందుకు సిద్ధమవుతుంది ఈ ప్రభుత్వం. రంకెలు కాదు, రేవంత్ రెడ్డి అంకెలు ఎక్కడ పోయాయి? ఆకాశం నుంచి పాతాళానికి బడ్జెట్ పోతుంది. పరిపాలనకు చేతకాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ బడ్జెట్ లో 6 గ్యారెంటీలు గోవింద పాత్ర వేశారు. ఇక మహిళలకు 2500 ఏది, వృద్ధులకు 4000 పింఛన్ ఇచ్చిన హామీలపైన బడ్జెట్ లో ప్రస్తావించలేదు. తులం బంగారం దిక్కులేదు, నిరుద్యోగ భృతి లేదు. చేనేతకు మా హాయంలో 1200 కోట్ల రూపాయలు కేటాయిస్తే, చేనేతకు మా హాయంలో 1200 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇవాళ చేనేత కార్మికులకు 300 కోట్లు కేటాయిస్తూ పరిమితం చేశారు. గద్వాల పట్టణం వేదానగర్ కాలనీలో ఉన్న శ్రీ సరస్వతి శిశు మందిర్ నందు గత 3 సంవత్సరాల నుండి రాగి జావ విద్యార్థులకు ఇవ్వటం జరుగుతుందని, వేసవి కాలంలో ఎండ తీవ్రత వల్ల పిల్లలకి ఎలాంటి వడదెబ్బ తగలకుండా ముందు జాగ్రత్తగా మధ్యాహ్నం వరకు ఒక్కో గ్లాస్ రాగి జావ ఇవ్వటం జరుగుతుందని, మార్చి 15 నుండి ఏప్రిల్ 23 వరకు విద్యార్థి విద్యార్థినులకు ప్రతిరోజు రాగి జావ ఇస్తున్నామని, దాతలుగా రామకృష్ణ మఠం మరియు గురుదత్త పాఠశాల కమిటీ వారి సహాయ సహకారాలతో విద్యార్థులకు మరియు విద్యార్థులకు మా పాఠశాలలో ఉన్న అందరికీ రాగిజావ ఇస్తున్నామని పాఠశాల హెడ్మాస్టర్ జయశ్రీ తెలిపారు.
అందరికీ ముందుగా నా నమస్కారం. నా పేరు ఈగే జయశ్రీ యాదవ్. శ్రీ సరస్వతి శిశు మందిర్ వేదానగర్ గద్వాల పాఠశాలలో నేను హెడ్ మాస్టర్గా ఉన్నాను. అయితే గత 3 సంవత్సరాలుగా మా పాఠశాలలో విద్యార్థులకు రాగి జావ వితరణ చేయడం జరుగుతున్నది. ఈ రాగి జావను శ్రీ రామకృష్ణ మఠ్ నుంచి మాకు అందజేయబడుతుంది. మిగతా సగాన్ని శ్రీ గురుసాయి సేవా సమితి సభ్యులు మరియు మా కమిటీ సభ్యులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా దగ్గర దగ్గర 250 మంది చిన్న విద్యార్థులకు ఈ మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ వితరణ కంటిన్యూగా జరుగుతుంది. కాబట్టి ముందుగా సభ్యులందరికీ మరియు రామకృష్ణ మఠ్ వారికి మా స్కూల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. పంపుతా. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు కమ్ ఫాస్ట్. Make line. ఒక్క నిమిషం.
తెలంగాణ అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులు ఏకగ్రీవంగా ఆమోదం పొందటం చారిత్రాత్మకమైన ఘట్టమని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా పటాన్చెరులో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చుతూ అన్ని వర్గాలకు సమన్యాయం జరిగేలా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ప్రజా పాలనను ముందుకు తీసుకెళ్తోందని తెలిపారు. బీసీ సమాజానికి రాజకీయ, విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో న్యాయం జరిగేలా బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచడం, ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించడం ద్వారా యావత్ బహుజన సమాజానికి మేలు చేకూర్చిందన్నారు. ఇప్పటి వరకు బీసీ, ఎస్సీ వర్గాల హక్కులను కాపాడే దిశగా ఎటువంటి చర్యలు తీసుకుని ప్రభుత్వాలతో పోల్చినప్పుడే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ చారిత్రాత్మక నిర్ణయాలు ఎంత కీలకమో అర్థమవుతుందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహ ఈ చారిత్రాత్మక నిర్ణయాలతో ప్రత్యేక పాత్ర పోషించారని, ఈ నిర్ణయాలు దేశానికి ఆదర్శంగా నిలుస్తాయని, రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ మాటలు కాదు చేతలతో చూపే పార్టీ అని మరోసారి నిరూపించుకుందని తెలిపారు. ఈ చారిత్రాత్మక నిర్ణయాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు కాటా శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. హృదయంలో పవిత్రత లేనందువలనే మానవ జీవితం దుఃఖాలమయమవుతుందని, ఏ పని చేస్తున్నా మనసును భగవంతుని మీద దృష్టి పెడితే బ్రహ్మతత్వాన్ని పొందుతారని, లోభం, కామం, భయం వల్ల ధర్మాన్ని వదలకుండా ఉంటుందో అక్కడ ధర్మం నిత్యమవుతుందని పీలేరు చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో పూజ్యస్వామి చిద్రూపానంద స్వామి వారిచే మహాభారత జ్ఞానయజ్ఞం ఉదయం కైవల్యో ఉపనిషత్తు, సాయంత్రం మహాభారతంలోని శాంతి పర్వం ప్రవచనాలు జరుగుతున్నవి. ఇక ఉపన్యాసం అనంతరం అన్నప్రసాద వితరణ జరుగుతోంది. పీలేరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఢిల్లీ నోయిడాకు చెందిన చిన్మయ మిషన్ చిద్రూపానంద స్వామివారిచే మహాభారత జ్ఞానయజ్ఞం ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు, కైవల్యో ఉపనిషత్తు సాయంత్రం 6:30 నుండి 8 గంటల వరకు మహాభారతంలోని శాంతి పర్వం గురించి జ్ఞానయజ్ఞంలో భాగంగా శాంతి పర్వంలోని కర్ణుని యొక్క శాపం, ధర్మరాజు అర్జునుడు విషాదం, నారదుడు అర్జునికి చెప్పిన కర్ణుని జన్మ రహస్యం, కర్ణుని శాపాల గురించి, మానవ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, దుఃఖాలు, వాటి నుంచి ఎలా బయటపడాలి, ధర్మాన్ని ఎలా ఆచరించాలి, మానవ జీవితం పునర్జన్మ గురించి సరళంగా స్పష్టంగా అర్థమయ్యే రీతిలో జ్ఞాన యజ్ఞానికి హాజరైన భక్తులకు క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో చిన్మయ మిషన్ పీలేరు శ్రీ కృష్ణానంద స్వామి అధ్యక్షులు ఏకాంబరం రెడ్డి, కార్యదర్శి డాక్టర్ మల్లికార్జున, కోశాధికారి వెంకట్నాథ్ గుప్తా, సభ్యులు డాక్టర్ వెంకట్రామయ్య తదితరులు పాల్గొన్నారు.
వెళ్తున్నారంటే వెళ్తున్నాం, ఎక్కడి నుంచి వెళ్తున్నాం భూలోకానికంటే, మీరు వెళ్ళేప్పుడు మా అన్నదమ్ములను కలవండి, వాళ్ళు నేను రాలేదని బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఒకటే చోట కూర్చుని ఆ కామ్యక వనము, ద్వైత వనము ఇలాంటి వనాల్లో కూర్చుని దుఃఖించే బదులు వాళ్ళందరినీ కూడా ఒకసారి మీరు తీర్థయాత్రలు తీసుకెళ్ళండి అంటాడు అర్జునుడు. ఎప్పుడో అజ్ఞాతవాసానికి ముందు.
ఈ అందరిని తీసుకుని చాలా గొప్పగా ఈ లోమశ మహర్షి దేశం అంతా కూడా అన్ని పుణ్యక్షేత్రాలు తీసుకెళ్తారు. ఎన్నో తీర్థస్థానాలు, ఎంతో మహర్షులు ఉపదేశాలు, చాలా అరణ్య పర్వం కూడా చాలా అద్భుతమైన పర్వం మహాభారతంలో. ఆ ఆఖరిగానే ఈ మళ్ళీ ఎవరు అర్జునుడు రావడం జరుగుతుంది మళ్ళీ భూలోకానికి. ఆ తర్వాత ఆఖరి ఆ పర్వం ముందు అంటే అజ్ఞాతవాసానికి ముందు యక్ష ప్రశ్న రావడం చాలా అద్భుతంగా ఉంటుంది అంతా కూడా మహాభారతం.
మీ అందరికీ ధ్యాన శ్లోకాలు.
సంగారెడ్డి జిల్లా కంది మండలంలో ఇసుక ఫిల్టర్పై రెవెన్యూ అధికారులు దాడులు చేశారు. కంది మండలం బ్యాతోల్ శివార్లోని ఇసుక ఫిల్టర్లపై తహసీల్దార్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో బుధవారం దాడులు నిర్వహించారు. అనుమతి లేకుండా నిర్వహిస్తున్న ఇసుక ఫిల్టర్లను సీజ్ చేశారు. ఇసుకను కృత్రిమంగా తయారు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలి డివిజన్ ఖాజాగూడలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు వీడ్కోలు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు గచ్చిబౌలి మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా. ఈ సందర్భంగా 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ప్రతి సంవత్సరం విద్యార్థులకు కొమిరిశెట్టి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో exam pads, pens, pencil, geometry box, స్కేళ్లను అందజేశారు గచ్చిబౌలి మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా. ఇక ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజశేఖర్ రెడ్డి, ఏఎస్ఐఎండి రహీం, గాలి నరహరి, రాంభూపాల్ రెడ్డి, సయ్యద్ అహ్మద్, జ్యోత్స్న, వీణమ్మ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలో మునిపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అసెంబ్లీ ఎస్సీ వర్గీకరణ బిల్లు, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ 42% బిల్లును ఆమోదించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజా నరసింహ వారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా Congress party AMC Raikode market committee chairman మంత్రులు సుధాకర్ రెడ్డి, మునిపల్లి మండల అధ్యక్షులు పిల్లోడి సతీష్ మాట్లాడుతూ ఆయన ప్రజాప్రభుత్వం ఏర్పడగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ అత్యున్నత నేస్తానం సుప్రీంకోర్టు మెప్పించి ఎస్సీ వర్గీకరణ సాధించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో కులగణన జరగాలి, బీసీల వాటా ఎంతుండాలి అని వర్గాలకు సామాజిక న్యాయం జరగాలని, ఈ బిల్లు వల్ల బీసీలకు ఉద్యోగ ఉపాధి రంగాల్లో న్యాయం జరుగుతుందని వ్యక్తం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీపీ రామరెడ్డి, సీనియర్ నాయకులు Sangameshwar, Abbenda Nagesh, Vittal Reddy, Narasaiah, AMC director Mahesh Kuruma, social media coordinator Prashanth, Congress party కార్యకర్తలు తదితరులు నాయకులు పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి, దామోదర రాజా నరసింహ ఫోటోలకు పాలాభిషేకం చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మందకృష్ణ మాదిగ త్యాగానికి నిలువెత్తు నిదర్శనం 30 ఏళ్ల ఎంఆర్పీఎస్ ఉద్యమం. హృదయంలో పవిత్రత లేకపోవటం వల్ల మానవ జీవితం దుఃఖాలయమవుతుంది. సంగారెడ్డి జిల్లా కంది మండలంలో ఇసుక ఫిల్టర్ పై రెవెన్యూ అధికారుల దాడులు. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీపై తెర. కల్లూరు లింగాల గ్రామం చెరువులో చేనేత డివో తాళ శ్రీనివాసరావు మృతదేహం లభ్యం. సారథినగర్ శ్రీ సాయి జ్ఞాన మందిరం 25వ వార్షికోత్సవ పూజ కార్యక్రమాల్లో పాల్గొన్న డివిజన్ ఎక్స్ కార్పొరేటర్ తోట రామారావు.